WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏకాదశి రాబోతుంది మార్గశిర మాసంలో, రేపు గురువారము. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది? ఇంట్లో ముఖ్యంగా ఏం చేసుకోవాలి?
మనకు ఏకాదశి తిథి చాలా ప్రాముఖ్యమైనటువంటి తిథి. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి కృష్ణపక్షంలో, రెండు శుక్లపక్షంలో. అంటే సంవత్సరానికి మనకు 24 ఏకాదశులు ఉన్నాయి. అయితే ప్రతి నెలలో వచ్చేటటువంటి ఏకాదశికి ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ఈ మార్గశిర మాసంలో ఇప్పుడున్నటువంటి ఏకాదశి పేరు ఉత్పత్తి ఏకాదశి అని పేరు. దీనికి ఉత్పత్తి ఏకాదశి అంటే సంస్కృతంలో అభివృద్ధిని ఇచ్చేటటువంటిది అని అర్థం, సంతానాన్ని వృద్ధి చేసేటటువంటిది అని అర్థము. అలాగే జీవితంలో ఎవరికైతే మగ సంతానం కావాలో ఆ రోజున ఉత్పత్తి ఏకాదశిని వినియోగించుకుంటే వంశం అభివృద్ధిలోకి వెళుతుంది, వంశం వృద్ధి అవుతుంది అని చెప్పేసి శాస్త్రవచనము. అయితే ఈ ఏకాదశి ఉత్పత్తి ఏకాదశి పిల్లల యొక్క ఎదుగుదలకు, అలాగే కుటుంబం యొక్క ఎదుగుదలకు, వంశ అభివృద్ధికి తోడ్పడేటటువంటి ఏకాదశి ఈ యొక్క ఉత్పత్తి ఏకాదశి. ఉత్పత్తి అంటే పెరుగునది అని అర్థము, వృద్ధి అని అర్థము. అలాగే ఈ ఉత్పత్తి ఏకాదశి అనేటటువంటిది మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి ఈ యొక్క ఉత్పత్తి ఏకాదశిని వినియోగించుకోవచ్చు. అయితే ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ఏకాదశి అంటే అందరికీ తెలిసినటువంటి విధంగానే ఉపవాసం ఉండాలి, చక్కగా దేవత ఆరాధన చేసుకోవాలి. ఆ రోజున వీలైతే ఇంట్లో చక్కగా దేవత అర్చనలు చేసుకొని నైవేద్యం పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే వైష్ణవ సాంప్రదాయంలో ఏకాదశి మనకు ఈ యొక్క మాస శివరాత్రి లాగో వాళ్ళకి ఏకాదశి అలాగా. అయితే ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్క సాధకుడు తమ యొక్క జీవిత కాలంలో ఇంట్లో చేసుకునేటటువంటి ఒక మహత్తరమైనటువంటి విధానం ఒకటి తాంత్రిక విధాన శాస్త్రంలో చెప్పారు. ఏం చెప్పారు అంటే, ఈ యొక్క ఏకాదశి రోజున 108 మందార పూలు తీసుకొని విష్ణుమూర్తిని అర్చించడం వల్ల మనకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని శాస్త్రవచనము. అలాగే ఎవరికైతే సంతానం లేదు, అంటే జీవితంలో సంతాన భాగ్యం లేదు, లేదా ఒక కుటుంబంలో అందరూ ఆడ సంతానం అంటే మగ సంతానం లేదు, అలా మగ సంతానం కోసము మగ సంతాన వృద్ధి పొందడానికి ఈ యొక్క ఉత్పత్తి ఏకాదశిని వినియోగించుకోవచ్చు. అలాగే జీవితంలో పిల్లలు అభివృద్ధిలోకి రావడానికి, చక్కగా విద్య, ఉద్యోగం, ఆరోగ్యం వైపు మనకు మంచి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఈ ఏకాదశిని వినియోగించుకోవచ్చు. ఆ ఏకాదశి రోజున అందరూ కూడా విష్ణుమూర్తి యొక్క పటాన్ని దగ్గర పెట్టుకొని చక్కగా ఒక పీట మీద పెట్టుకొని 2 దీపాలు వెలిగించి విష్ణుమూర్తి యొక్క సహస్రనామ స్తోత్రం కానివ్వండి, అష్టోత్తరం కానీ చదువుకుంటూ మందార పూలతో అర్చన చేస్తూ ఉండాలి. చాలా మట్టుకు మందార పూలు దొరకలేదు, అసలు మందార పూలు మాకు అవకాశం లేదండి, ఒక 10-15 అంటే తీసుకురాగలుగుతాం, కానీ 108 అంటే ఇబ్బంది అవుతుంది అని అనుకునే దొరకట్లేదు కాబట్టి కనీసము ఎర్రటి పుష్పములు అంటే కనకాంబరాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం.
సిటీస్లో అసలు
అలా కనకాంబరాలు తీసుకోవచ్చు. మల్లెపూలన్నా స్వామివారికి చాలా ఇష్టం, మల్లెపూలు తీసుకోవచ్చు. లేదా గులాబీ పూలు, గులాబీ పూలు అయితే ఎలాగో దొరుకుతాయి, ఇక్కడ బయట దొరుకుతాయి.
బయట దొరుకుతుంది మార్కెట్లో.
కాబట్టి 108 సంఖ్య గులాబీ పూలైనా మల్లె పూలైనా లేదు అంటే మందార పూలైనా ఏ పూలైనా 108 సంఖ్య తీసుకోవాలి. అలా తీసుకొని ఈ ఏకాదశి రోజున స్వామివారిని ఎవరైనా అర్చించినా పూజించినా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ తొలగిపోతాయి. మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది. మన మనసులో కలతలు ఉండవు, ఇక అన్నీ తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎవరెవరు ఆచరించుకోవాలి? సంతాన వృద్ధి కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు, తమ కుటుంబంలో పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం కొరకు ఈ యొక్క ఏకాదశిని వినియోగించుకోవచ్చు. అలాగే విదేశీ ప్రయాణం చేద్దాము అని అనుకున్నటువంటి వాళ్ళు ఈ పూజా విధానాన్ని చేసుకోవచ్చు. అలాగే ఆ రోజున కడప ఉంటుంది కదా, మన ప్రధాన గుమ్మం ఏదైతే గడప ఉంటుందో ఆ గడపను పాలతో కడగాలి. ఆ రోజున ఏకాదశి రోజున పాలతో, ఆవు పాలతో కడిగేసి చక్కగా అదంతా తోడు చేసిన తర్వాత దానిని పసుపుతో మొత్తం పెట్టి పసుపుతో ముగ్గులు వేసేసి ఆ రోజున ఆ గడప దగ్గర గుమ్మం ముందర అటు ఒక దీపము ఇటు దీపం అంటే 2 దీపాలు వెలిగించుకోవాలి. అలా వెలిగించుకొని దాని మీద కాస్త అక్షతలు, పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి గడపకు నమస్కారం చేసుకుంటే శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అలాగే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మనకు కలుగుతుంది. కనుక ఈ రకమైనటువంటి విధానంతో ఆ రోజున పూజ చేసుకోండి. దాని ద్వారా శుభము లాభము రెండు కూడా కలుగుతాయి.
చాలా వివరంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే.